Kathamanjari శ్రావ్య సంచిక 2025 నవంబర్. కథ నిజాయితీపరులు. కలం శ్రీ యు.విజయశేఖర రెడ్డి. గళం వెంపటి కామేశ్వరరావు. జమీందారీ వ్యవస్థ ఉన్న రోజులు అవి. జమీందారు రాఘవయ్య పార్వతీపురంలో ఉండేవాడు. అతని వద్ద శివయ్య ఎంతో నమ్మకంగా పనిచేసేవాడు. తోట పనితో పాటు సాయంత్రం ఇంటికి వెళ్లేవేళ రహదారి మార్గంలో ఉన్న స్తంభాలకు అమర్చిన నూనె దీపాలను వెలిగించే కొలువు అతనిది. అతని కొడుకు రామయ్య నగరంలో చదువు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చాడు. జమీందారు గారితో చెప్పి మన అబ్బాయికి కొలువు ఇప్పించండి అంది సీతమ్మ. మా అబ్బాయి అని సిఫార్సు చేసి ఉద్యోగం ఇప్పించటం నాకు ఇష్టం లేదు అన్నాడు శివయ్య. అవునమ్మా, ఉద్యోగం అన్నది స్వశక్తితో సంపాదించుకోవాలి అన్నాడు రామయ్య. కొన్ని రోజులకు జమీందారు గారి కూతురు వివాహం కుదిరింది. శివయ్య, ఈ 10 రోజులు నా వద్దనే ఉండి పనులు చూసుకో, తోట పని వేరే వాళ్ళు చూసుకుంటారు. నీ కొడుకు రామయ్య ఖాళీయే కదా, సాయంత్రం పూట దీపాలు వెలిగించే పని అతనికి అప్పగిస్తున్నాను అన్నాడు జమీందారు. అలాగే అయ్యగారు అన్నాడు శివయ్య. ఈ విషయాన్ని కొడుకుకు చెప్పి ఒప్పించాడు శివయ్య. ఒకరోజు రామయ్య దీపాలు వెలిగిస్తుండగా రహదారిలో ఒక చిన్న చెక్కపేట దొరికింది. రహదారిలో ఏ వస్తువు దొరికినా దానిని జమీందారు గారికి చేరవేయాలి. అది పోగొట్టుకున్న వారికి జమీందారు గారు చేరేలా చేస్తారు అని తండ్రి చెప్పాడు. ఆ నియమం ప్రకారం రామయ్య ఆ పెట్టెను సంచిలో పెట్టుకుని దీపాలన్నీ వెలిగించి జమీందారు వద్దకు చేరుకుని విషయం చెప్పి ఆ పెట్టెను ఇచ్చాడు. జమీందారు పక్కనే ఉన్న అతను, ఇందులో విలువైన నగలు ఉన్నాయి, మీ అమ్మాయి పెళ్లి కోసం చేసినవి. అవి మీకు ఇవ్వాలనే బయలుదేరాను. గుర్రపు బండిలో వస్తుండగా పొరపాటున జారి పడిపోయి ఉంటుంది అన్నాడు నగల వ్యాపారి. ఈ వ్యాపారి వచ్చి 2 గంటలకు పైగా అయింది, నువ్వు ఈ పెట్టెను ఇంత ఆలస్యంగా తెచ్చావేంటి అన్నాడు జమీందారు. అయ్యగారు, వస్తువు దొరికిన వెంటనే మీకు తెచ్చిచ్చే లోపల పూర్తిగా చీకటి పడుతుంది. దీపాలు వెలిగించే పనికి ఆటంకం కలుగుతుంది. రహదారిలో వెళ్లేవారికి ప్రమాదాలు జరగచ్చు. అందుకని పని పూర్తి చేసుకుని వచ్చాను అన్నాడు రామయ్య. నగల వ్యాపారి పెట్టెను తెరిచి చూసి, అన్ని వస్తువులు సరిగ్గా ఉన్నాయయ్యగారు అన్నాడు. నిజాయితీగా నగల పెట్టె తెచ్చివ్వడమే కాకుండా పని పట్ల మంచి శ్రద్ధ కూడా ఉంది అని నిరూపించుకున్నావు అని రామయ్యను మెచ్చుకున్నాడు జమీందారు.
అనుకున్న సమయానికి జమీందారు గారి అమ్మాయి వివాహం జరిగింది. ఒక నెల తరువాత జమీందారు తన వద్ద జమా ఖర్చులు రాసే కొలువుకు పోటీ ప్రకటించాడు. ఆ పోటీకి సుమారు 10 మంది వచ్చారు. జమీందారు పెట్టిన పరీక్షలో రామయ్య విజయం సాధించాడు. జమీందారు రామయ్యను మెచ్చుకుని, మీ నాన్నలాగానే నువ్వు కూడా నిజాయితీగా కొలువు చేసుకో అన్నాడు. అలాగే అయ్యగారు అన్నాడు రామయ్య. కొడుకుకి కొలువు రావడంతో శివయ్య పార్వతమ్మలు ఎంతగానో సంతోషించారు. Kathamanjari శ్రావ్య సంచిక 2025 నవంబర్. కథ నిజాయితీపరులు. కలం శ్రీ యు.విజయశేఖర రెడ్డి. గళం వెంపటి కామేశ్వరరావు.